హారర్ కామెడీ అనమాట ఇది. ఈ సినిమాలో బ్రహ్మానందం గారు, శ్రీనివాస్ రెడ్డి, వెన్నెల కిషోరు, పోసాని కృష్ణమురళి గారు, అలాగే జబర్దస్త్ చంద్ర, తాగుబోతు రమేష్, శ్రీనివాస్ రెడ్డి, మన శ్రీను, చిత్రం శ్రీను, వేణు, ధనరాజ్, అలాగే వర్మ అనే ఒక ఆర్టిస్టు, Kainaz Mothiwala హీరోయిన్, రాగిణి ఎంఎంఎస్ అనే సినిమా చేసిన అమ్మాయి హిందీ హీరోయిన్. హిలేరియస్ కామెడీ అండి. ఆల్రెడీ ఈ సినిమాని చాలామంది చూశారు ఇండస్ట్రీలో. అందరు కూడా ఒకటే మాట, అదిరిపోయింది సినిమా, హిలేరియస్ కామెడీ, బ్రహ్మాండంగా వర్కౌట్ అవుద్ది సినిమా, కొత్తగా ఉంది అని చెప్తా ఉన్నారు. సో ఏదో తేదీన విడుదల కాబోతా ఉంది ఈ సినిమా. ఈ ఇయర్లో మీరు చూసుకుంటే సినిమాల సక్సెస్ రేంజ్లో చూస్తే పెద్ద సినిమాలను వెనక్కి నెట్టేసిన చిన్న సినిమాలన్నీ కూడా. ఎందుకంటే చిన్న సినిమాలన్నీ కూడా ఒక కొత్త థాట్ తోటి సినిమాలు తీస్తూ ఉన్నారు డైరెక్టర్లు. ఇప్పుడు వచ్చే కొత్త డైరెక్టర్లు అందరూ కూడా కొత్త థాట్స్ తోటి డిఫరెంట్గా ప్రజెంట్ చేస్తూ ఉన్నారు సినిమాని. సో ఈ శుక్రవారం రిలీజ్ అవబోతూ ఉంది. ఒక మంచి సినిమా, ఓ డిఫరెంట్ మూవీ చూడాలనుకుంటే మాత్రం తప్పకుండా శుక్రవారం నాడు Boochamma Boochodu ప్రతి టౌన్లో కూడా, తెలుగు రాష్ట్రాల్లో ప్రతి టౌన్లో కూడా రిలీజ్ అవబోతోంది. దాదాపు 200 థియేటర్లో రిలీజ్ అవబోతూ ఉంది. ఆదరిస్తారని ఆశిస్తూ ఈ సినిమాతో పాటు రిలీజ్ అయ్యే ప్రతి సినిమాకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మా నిర్మాతలకి, అలాగే నాతో పనిచేసిన తోటి ఆర్టిస్టులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you, thank you very much.
Gitanjali ప్యాటర్న్లో ఉండబోతుంది.
అస్సలు ఉండదు గీతాంజలి ప్యాటర్న్ అనేది అసలు ఈ సినిమా ఎక్కడా కనిపించదు కూడా మీకు. ఎందుకంటే ఇన్ఫ్యాక్ట్ మా సినిమా కన్నా రిలేట్గా రిలీజ్ అయింది, కానీ మా సినిమా కాపీ రెడీ అయిన తర్వాత ఆ సినిమా మా కాపీ రెడీ అయిపోయి మా సెన్సార్ అయిపోయిన తర్వాత మాకు గ్రాఫిక్స్ విషయంలో కొంచెం కాంప్రమైజ్ అవటం ఇష్టం లేక లేట్గా రిలీజ్ చేయడం జరుగుతుంది తప్పితే మాకన్నా చాలా లేట్ సినిమా అది. సో దానికి మాకు అసలు కథ విషయంలో కానివ్వండి, కామెడీ విషయంలో కానివ్వండి, ఎటువంటి సంబంధం, ఎందుకు చెప్పాను కదా మీకు, ఎక్కడ కూడా ఇప్పుడు వచ్చే కొత్త డైరెక్టర్లు అందరూ కూడా కొత్త కొత్త థాట్స్ తోటి వస్తున్నారు. ఎవరి థాట్ వాళ్ళదే. యాక్చువల్ గీతాంజలి కన్నా ముందు మాది రిలీజ్ అవ్వాలి. సో టెక్నికల్ రీజన్స్ వల్ల మాది రిలీజ్ అవ్వలేదు. బట్ అయినా కూడా అది రిలీజ్ అవ్వటం మాకు ఉపయోగం, మాకు హెల్పే డెఫినెట్గా. ఎందుకంటే ఆడియన్స్ అందరూ కూడా కామెడీ కోరుకుంటున్నారు, కొత్త సినిమాలు కోరుకుంటున్నారు, కొత్తదనం కోరుకుంటున్నారు. మీరు గమనించారు లేదా, ఇంతకుముందుండే సినిమాకి ఇంత ముందుతో గత సంవత్సరంతో పోల్చుకుంటే చూడటానికి కూడా ప్రేక్షకులు బాగా వస్తూ ఉన్నారు థియేటర్లకి. సో ఈ సినిమా కూడా మీకు నచ్చినట్టయితే ఆదరిస్తారని ఆశిస్తూ thank you.
Sneha Media and Hazen Entertainment అని రెండు సంస్థలు కలిపి ప్రొడ్యూస్ చేసిన మూవీ అండి ఇది. రమేష్ రెడ్డి గారు హీజ్ ఇన్ the US, ఆయన స్నేహ మీడియా సంబంధం, నాది హేజన్ ఎంటర్టైన్మెంట్స్. సో ఇద్దరం కలిసికట్టుగా చేద్దాం ఒక ప్రాజెక్ట్ అని అనుకొని శివాజీ గారిని సంప్రదించడం జరిగింది. చిన్న బడ్జెట్ మూవీస్ ఖచ్చితంగా నడుస్తున్నాయి ఈ మధ్యలో, బాగా ఊపులో ఉన్నాయి సార్. మంచి కాన్సెప్ట్ ఉంది, మంచి స్టోరీ కథ ఉంది, కానీ కొద్ది స్టార్లెట్స్ ఉండాలా. So let us go for good big heroine అని చెప్పి then we have gone to Ragini MMS fame Kainaz Mothiwala. తను తీసుకొని వచ్చి తను ఇమీడియట్లీ కథ చెప్పగానే ఒప్పుకుంది. ఇమీడియట్లీ శివాజీ గారు, it should not be called as a small budget movie, it should be a big movie. అందుకని మనం ప్రతి ఒక్క కామెడియన్తో సహా బ్రహ్మానందం గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, జబర్దస్త్ టీము, ఎవ్రీ వన్ అందరినీ తీసుకొని వద్దాం, చేద్దాం ఖచ్చితంగా అని చెప్పేసి ఒక మంచి ఒక ప్రణాళిక వేసుకొని ఇంత బడ్జెట్ అండి అని చెప్పి అంత బడ్జెట్లో కంప్లీట్ చేశారండి. And it is a very good experience for us. And Shivaji గారికి కంబ్యాకా కాదా అని నేను అనలేను, కానీ శివాజీ గారు ఆల్వేస్ ఇన్ the market, ఆయన ఎప్పుడూ ఉన్నారు. అండ్ మాలాంటి ప్రొడ్యూసర్కి ఆయన ఎప్పుడైనా ఒక స్టార్ట్ ఇవ్వాలని చెప్పేసి ఆయన కోరిక ఇచ్చారు కూడా. అండ్ ఈ మూవీ చూసిన ప్రతి వాళ్ళు డెఫినెట్గా దీన్ని ఇది ఒక పెద్ద హిట్ అవుతుందని చెప్పేసి వాళ్ళు ఒక ఆశ ఎక్స్పెక్ట్ I mean అది చేశారండి. They have given us the hope that definitely it will be a hit అని చెప్పి. So we're releasing it in 200+ theatres and across the globe, overseas కూడా చేస్తున్నామండి. బిజినెస్ కూడా అయిపోయింది. సో September 5 and ముందు రభస ఉంది, వెనకట మన పవర్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది. సో ఏమంటారండి అని చెప్పేసి కూడా అని చాలామంది అడగడం జరిగింది. కానీ మేము we are confident that definitely small జానర్లో definitely మన థియేటర్స్ దొరుకుతాయి అండ్ డెఫినెట్లీ మనం చేస్తాం ఇది అండ్ హిట్ కూడా.